హాయ్ అండి, welcome to my channel Shivani Yadav blogs. ఈరోజు వచ్చేసి మనకి బ్లౌజ్ స్టిచింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. థర్టీ బ్లౌజ్ అండి, థర్టీ సైజ్ బ్లౌజ్. ఈ విధంగా మే మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పెట్టుకొని లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ ఇలా అటాచ్ చేసేసేయాలి, పెట్టేసేయాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక దాని మనము లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి. పాదం వరుసన పెట్టుకొని ఈ విధంగా నెక్ సాగకుండా సమానంగా సర్దుకుంటూ ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కుట్టుకోవాలి. నెక్ అనేది కుట్టుకున్న తర్వాత ఈ విధంగా మొత్తము ఇలా జాయిన్ చేసేసేయాలండి. మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రాలను కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసుకోవాలి. మనం కుట్టింది కుట్టిన కుట్టు కట్ కాకుండా నిదానంగా ఓన్లీ ఎక్స్ట్రాలు మాత్రమే కట్ చేసుకోవాలి, లేదంటే బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇలా హాఫ్ ఇంచ్ లెంత్లో మనము డాట్స్ పెట్టుకొని ఫైవ్ ఇంచ్ మనకి నెక్ అయితే ఎంతవరకు ఉందో, నెక్ కోసం ఎంతవరకు డ్రా చేసుకున్నామో అంతవరకు డాట్స్ వేసుకోవాలి. లెంత్ వచ్చేసి ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఎలా ఉందో లుక్ చెప్పండి. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ పట్టీలు అండి. షేప్ పట్టీలలో నేను ఒక్కటే వేసాను, త్రీ వేసుకుంటే షేప్ పట్టీ అనేది బాగుంటుందండి. అది ఏమంటారు, చెస్ట్ అనేది కిందికి బ్లౌజ్ కిందికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ పెట్టి ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మీద కుట్టుబడే విధంగా చూసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ క్లాత్ మీద కుట్టుబడితేనే చాలా లుక్ అనేది మంచిగా వస్తుంది. అలాగే రివర్స్ చేసుకున్నప్పుడు క్లాత్ అనేది ఊడిపోకుండా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా షేప్ పట్టీలకి ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకటి ఒకటి ఎదురుంగా ఎదురుంగా వస్తేనే మనకి సమానంగా వచ్చినట్టు. ఈ విధంగా ఇప్పుడు front part front part main క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక ఒకటి నెక్ వరుసన వస్తుంది, ఇంకోటి మా పార్ట్ ఏమో ఉక్సు పట్టి నుంచి ఈ విధంగా వచ్చేస్తుందండి. అలా అయితేనే మనకు కరెక్ట్ వస్తుంది బ్లౌజ్ అనేది. ఈ విధంగా కుట్టేసుకోవాలి, జాయిన్ చేసేసుకోవాలి క్లాత్ని. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా నెక్స్ట్ ఎక్స్ట్రాలను కట్ చేసేసుకున్న తర్వాత మనం డాట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్ చేసుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి మనకి నెక్ వైపు ఉండే విధంగా, అలానే ఇంకో సేమ్ అదే విధంగా ఇంకో పార్ట్కి కూడా అలానే మనము చూసుకొని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాజాల పట్టి దగ్గర ఒకటి ఈ విధంగా నే ఆర్మ్ హోల్ దగ్గర ఒకటి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వేసేసుకోవాలి. సేమ్ రెండు ఇలా వేసుకొని మనం చూసుకోవాలి ఒకసారి నెక్. వేసుకున్న తర్వాత ఈ విధంగా పార్టీకి షేప్ బెల్ట్లో ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా.
ఇలా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకొని రివర్స్ చేస్తే మనకి ఇలా కనపడాలి. ఇలా పెట్టి కుడితే కుట్టు అనేది పైకి కనిపిస్తుంది, అంత లుక్ అనేది చాలా బాగుండదండి. అందుకే అలా చేయకూడదు. ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మలిచేసుకొని ఇలా కుట్టేసుకోవాలండి. ఒక పాదం వరుసన పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకొని దారం కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ మెయిన్ వైపు, షేప్ పట్టీలు కూడా మెయిన్ వైపు ఒకే వైపుకి వచ్చే విధంగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రాల దారం ఉంటే కట్ చేసుకుంటే మనకి చూడ్డానికి అనేది ఫినిషింగ్ బాగుంటుందండి. అయితే ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఏంటంటే కొన్ని వీడియోస్లో ఈ విధంగా పెట్టి చూపిస్తున్నారు. అలా అనేది బాగుండదండి, అది బొటిక్ లెవెల్ ఫినిషింగ్ కాదు. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మొత్తం చుట్టేసుకొని ఈ విధంగా మనకి లైనింగ్ క్లాత్కి మనం చివరన ఉంటుంది కదా, అటాచ్ చేసుకున్నాక ఆ పాదం వరుసన పెట్టి ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాక ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మీకు ఒకసారి లుక్ చూడండి ఎలా ఉంటుందో లుక్ అనేది. అలా వేస్తే ఏంటంటే దారం అనేది పైకి కనిపించి ఏదో జాయిన్ చేసినట్టు ఉంటుంది. ఇలా అయితే లుక్ అనేది చాలా బాగుంది. నేను ట్రై చేశాను, నాకు నచ్చలే, ఇలానే బాగుంది. కాకపోతే ఇదే బిగినర్స్కి ఏంటంటే కొంచెం హార్డ్ అనిపిస్తుంది. కుడుతూ ఫస్ట్ నుంచి కుడుతూ కుడుతూ ఉంటుంటే ఇదే ఈజీగా ఉంటుందండి. అసలు ఇదే మంచి పద్ధతి, అలా అంత బాగుండదు. ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు right side wrong left side ఉన్నదేమో కా ఉక్సుల పట్టి, రైట్ సైడ్ ఉన్నదేమో కాజాల పట్టి. ఈ విధంగా కాజాల పట్టి తీసుకొని ఆది బ్లౌజ్లోని కాజాల పట్టి తీసుకుంటే నాకు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఉక్సుల పట్టీల డాట్ దగ్గర ఇంకొంచెం పెంచుతున్నా, పర్లేదు కొంచెం పెంచినా మనకి ఏం కాదు. ఈ విధంగా కొంచెం పెంచుకొని డాట్ అనేది పెంచాలి. డాట్ పెంచుకుంటే మనకి సమానంగా ఉంటుంది, సమానంగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి నుంచి పెట్టి మనం కాజా పట్టి కొలవాలి. ఈ విధంగా కొలిస్తే అయినా కూడా ఎక్స్ట్రా వచ్చింది. ఓకే, నేను నెక్ కట్ చేస్తాను, నో ప్రాబ్లము, ఎక్కువ వచ్చింది కాబట్టి మనకి. ఇలా మీకు ఏమన్నా ఎక్స్ట్రా వస్తే డౌట్ బ్లౌజ్ ఖరాబ్ అయిందని భయపడాల్సిన అవసరం లేదండి. మనం ఇలా ఎక్స్ట్రాలో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. పట్టీల దగ్గర డాట్స్ దగ్గర అడ్జస్ట్ చేయాలి. మళ్ళీ మనం కొంచెం హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసి, హాఫ్ ఇంచ్ కాదు ఒక పాదం వరుసన కట్ చేస్తే ఏం ప్రాబ్లం ఉండదండి. మరి అలా అని మరి ఎక్కువ కట్ చేయొద్దు, ఓన్లీ ఒక పాదం వరుసన నేను ఇక్కడ చూపిస్తా చూడండి వీడియోలో కట్ చేసి అగో అంత అంత మాత్రమే కట్ చేయాలి, ఎక్స్ట్రా కట్ చేయొద్దు. ఇప్పుడు మనము హ్యా ఈ విధంగా సైడ్ ఉన్నది కా ఉక్సుల పట్టి అండి. ఉక్సుల పట్టి ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం మనం డాట్స్ దగ్గర ఇట్లా టక్స్ ఇచ్చుకోవాలి. మలుచుకొని కుట్టుకుంటే లుక్ అనేది ఇది బొ బొటిక్లో ఈ విధంగానే కుడతారండి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని మెయిన్ వైపు ఒక క్లాత్ ఒక స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వన్ అండ్ హాఫ్ ఉండాలండి లెంత్. విడత వచ్చేసి మనకి లెంత్ అనేది మన బ్లౌజ్ బట్టి విడి విడత లెంత్ తీసుకోవాలి. విడత అనేవి వన్ అండ్ హాఫ్ ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని లోపలికి మలిచేసుకోవాలి. ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా టాప్స్ ఇచ్చేసేసుకుంటే మనకి ఉక్సుల పట్టి అనేది కంప్లీట్ అవుతుంది. ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకోవాలి. కాజాల పట్టి రైట్ సైడ్ అండి. రైట్ సైడ్ నుంచి కాజాల పట్టి పై, ఇది మెయిన్ వైపు ఉండదు, రాంగ్ సైడ్ ఉంటుంది. రాంగ్ సైడ్ ఈ విధంగా పెట్టేసుకొని మనం ఈ విధంగా ఒక కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కట్ చేసుకొని మళ్ళీ పై వైపు వేసుకోవాలి ఒక కుట్టు అనేది. ఈ విధంగా త్రీ ఇంచెస్ లెంత్లో ఉండే విధంగా చూసేసుకొని ఇలా మనం లోపలికి అంతా మలిచేసుకున్న మలిచేసుకొని వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకొని మనకి కాజాల పట్టి కోసము కాజాలు వేసుకోవడానికి ఒక కుట్టు అనేది ఎక్స్ట్రా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దారాలను ఎక్స్ట్రా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చినాయి అన్నీ కట్ చేసేసుకోవాలి. అది బ్లౌజ్లో ఉక్సుల పట్టి ఎంత ఉందో అది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఓకే హాఫ్ ఇంచ్ ఈ విధంగా నెక్ కూడా మనం కొలుచుకోవాలండి. ఆ విధంగా కొలుచుకొని ఖర్చుల వరకు ఎంత ఉందో అంత కొలిచేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఉక్సుల పట్టి కూడా సేమ్ ఇలాగ మనం కాజాల పట్టి ఏ విధంగా అయితే మనము మార్క్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా మార్క్ పెట్టేసుకోవాలి. అలానే ఇలా వీడియోలో చూపించిన విధంగా నెక్ మనం బ్యాక్ పార్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత నేను మార్కింగ్స్ పెట్టుకున్నాక ఆ మార్కింగ్ నుంచి నేను ఇలా కుట్టేసుకుంటున్నానండి షోల్డర్స్ అనేవి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మీకు కనిపిస్తలేదు, నేను అలా మార్కింగ్ పెట్టిన కుట్టు మీద నుంచినే కుడుతున్నాను. ఈ విధంగా పెట్టుకొని ఒకసారి చూసేసుకోవాలి. చూసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ అనేది మనకి ఎంత వచ్చింది, హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటూ మనకి మనం ఎంతైతే ఒక పాదం వరుసను వదిలేసుకుంటాం కదా అంత వదిలేసుకుంటూ మన నెక్ అది బ్లౌజ్లో నెక్ మనం కుట్టిన బ్లౌజ్ నెక్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా పట్టీల కోసం మనం ఈ విధంగా తీసేసుకోవాలి. మే లైనింగ్ క్లాత్ని మెడ పట్టి కోసం ఈ విధంగా క్రాస్గా మొత్తం క్రాస్గా కట్ చేసుకోవాలండి. అలా అయితేనే మెడ పట్టీలు మనకి మంచిగా లుక్ అనేది బాగుంటుంది, లేదంటే నెక్ అనేది ఖరాబ్ అవుతుంది. ఇలా అన్నీ ఒకవైపు రాంగ్ సైడ్ ఉండే విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత మెయిన్ కాజాల పట్టి నుంచి ఈ విధంగా నిదానంగా నేనైతే ఎలా అయితే హ్యాండ్తో పుష్ చేస్తున్నానో అదే విధంగా మీరు పుష్ చేయండి. అలా అలానే అయితేనే బాగుంటుంది, లేదంటే సాగిపోతుంది మేడ అనేది. సాగిపోకుండా నిదానంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇవ్వలేదనుకో మనకి మంచిగా అంత లుక్ ఉండదు, బ్లౌజ్ అనేది అంత లుక్ ఉండదు. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా లోపలికి మలుచుకుంటూ ఈ విధంగా ఒక కుట్టేసుకోవాలి మెయిన్ కుట్టు. ఇలా వేసిన తర్వాత మనం ఎమ్మింగ్ చేసుకోవడం. తర్వాత బ్లౌజ్ అంతా కంప్లీట్ అయినాక ఎమ్మింగ్ చేసుకోవడం. బ్లౌజ్ అనేది మొత్తం ఎమ్మింగ్ చేసినాక తర్వాత ఇలా ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్. హ్యాండ్స్ అనేవి చూడండి ఇక్కడ మనము లైనింగ్ క్లాత్కి జాయింట్ పడుతుంది. ఈ జాయింట్ ఎంత అవుతుంది, ఎంత అవసరమో అంత నేను కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది ఒక ఒక సైడ్ నుంచి ఈ విధంగా ఇలా తీసేస్తేనే మనకి రెండు అనేది సమానంగా రాకుండా ఆపోజిట్ ఆపోజిట్ వచ్చే విధంగా వస్తుంది. ఇలా ఒకటి కిందికి జాయింట్ చేసుకోవాలి హ్యాండ్కి, ఒకటి పైకి హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఆపోజిట్ వస్తుంది. లేదంటే రే రెండు సమానంగా వస్తే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుండదు. అలా కుట్టుకోవచ్చు కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుండదండి అస్సలు. బిగినర్స్ ఫస్ట్ చేసేది బిగినర్స్ అండి. ఆ విధంగా ఇలా చూసుకున్న తర్వాత కట్ చేసుకొని ఒకసారి చూసుకోవాలి. చూడండి, మెయిన్ మెయిన్ వైపు అలా ఎదురెదురు ఉండాలి, పక్క పక్కన ఉండొద్దు, ఎదురెదురు ఉండాలి. ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి main cloth. Main cloth main వైపు లైనింగ్ క్లాత్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ అనేది మనము రివర్ట్ చేసుకుంటాం. ఇక్కడ మెయిన్ ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ క్లాత్ని ఇలా రివర్ట్ చేసేసుకుంటాను నేను. ఇలా రివర్ట్ చేసేసుకొని లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు పడాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మొత్తము అటాచ్ చేసేసుకోవాలి. చూసుకోవాలి, ఎందుకంటే ఇది కాటన్ క్లాత్ కదా, మనకి కాటన్ అనేది ముడతలు వస్తుంది ఊకనే. ఆ ముడతలు అనేవి రాకుండా చూసుకొని హ్యాండ్ అనేది ఇలా కుట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగా సేమ్ మెయిన్ క్లాత్ మెయిన్ వైపు పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ ఇలా రాంగ్ సైడ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇది అనేది లోపల లైనింగ్ క్లాత్ మీద ఈ విధంగా మనం జాయిన్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ లోపలికి వైపు కనిపించేలా ఖర్చులు లోపలికి వెళ్ళిపోయే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా టూ హ్యాండ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఏమో లోతు తీసిన సైడ్ ఉండాలి, బ్యాక్ సైడ్ ఏమో లోతు తీయని సైడ్ ఉండాలి. ఈ విధంగా ఇది లోతు తీసిన సైడ్ మనకి ఫ్రంట్ వచ్చింది చూసిరా, ఆ విధంగా రావాలి. రాంగ్ అని పెట్టుకున్నాం కదా, అది ఫ్రంట్ సైడ్ రావాలి మనకి. అలా పెట్టుకొని కుట్టుకోవాలి. ఒక పాదం వరుసన మళ్ళీ ఒక కుట్టు అనేది ఎక్స్ట్రా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దారాలు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకొని ఇలా షోల్డర్స్ పట్టుకుంటే మనకి సమానంగా వస్తుంది పాయింట్ అనేది. అలా పాయింట్ సమానంగా రాకపోతే మనకి ఎగుడు దిగుడు అనేది వస్తుందండి. ఒకసారి చూసేసుకోవాలి. చూసుకున్న తర్వాత అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా అదే విధంగా కుట్టుకోవాలండి. వీడియోలో నేను పెట్టలేదు, ఒక హ్యాండ్ కుట్టుకున్నా కదా ఇంకో ఎందుకని. మనము బ్యాక్ బెల్ట్ అండి, బ్యాక్ బెల్ట్ విడితేమో వన్ ఇంచ్ తీసుకోవాలి. లెంత్ ఏమో మనకి బ్లౌజ్ ఎంత ఉందో అంత చూసుకొని డాట్స్ దగ్గర కొంచెము టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా మలుచుకొని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా టాప్ స్టిచ్ చేసుకున్నాం అనుకో, మనకి ఖర్చులు అనేవి లోపడి పోయి మనకి ఎమ్మింగ్ చేస్తే టక్స్ అనేవి కనపడకుండా ఉంటాయి.
అప్పుడు దారాలు పోగులు ఏమి లేకుండా ఉంటాయి. నెక్ అనేది చూసుకోవాలి మొత్తం కుట్టుకున్న తర్వాత. ఇక్కడ మనకు కొంచెం ఎక్కువ వచ్చింది, అలా అని ఏం పర్వాలేదు, కొంచెమే ఎక్కువ వచ్చింది. అప్పుడు మనము ఎమ్మింగ్ చేస్తాం కదా, ఎమ్మింగ్లో వెళ్ళిపోతుంది. ఈ విధంగా హ్యాండ్ని సమానంగా పెట్టేసుకొని మనకు ఆది బ్లౌజ్లో ఉన్న బ్లౌజ్లో హ్యాండ్ అయితే ఎంత ఉందో అంత పెట్టుకొని ఆర్మ్ హోల్ కూడా సేమ్ అదే విధంగా డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత అది చూసుకొని మనకి సమానంగా వచ్చిందా లేదా చూసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కింది నుంచి ఇలా ఒక ప సమానంగా సర్దుకుంటూ మనము కింద కూడా మార్కింగ్ చేసుకోవాలి. కాజా పట్టీలా కాజా పట్టి దగ్గర మార్కింగ్ చేసుకొని నడుము దగ్గర నడుము మా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో ఎంత ఉందో చూసుకొని ఇలా మనం కుట్టేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా వచ్చింది, ఎక్స్ట్రా వస్తే ఫ్రంట్ పార్ట్లో మనం అలా డాట్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత చూసుకోవాలి సమానంగా ఉందా లేదా. చూసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లోని హ్యాండ్, ఆర్మ్ హోలు, అదేవిధంగా నడుము లూజు ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం వీడియోలో చూపించిన విధంగా పట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలండి. కుట్టుకున్న తర్వాత మనకి నడుము అనేది ఆది బ్లౌజ్లో ఎంతైతే ఉందో అంత వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత నాకు కొంచెం అటు ఇటు అయింది, అయితే నేను అదంతా విప్పేసి మళ్ళీ కుట్టుకున్నాను, అది పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకుంటే ఓకే సమానంగా వచ్చింది, అందుకే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా మనము త్రీ స్టిచ్చింగ్స్ వేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుందండి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రాలను దారం దారాలు ఏమన్నా ఉంటే ఎక్స్ట్రాలు కట్ చేసుకొని ఇవి వీడియోలో చూపించిన విధంగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుందిగా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఒక ట్రిక్ చెప్తాను. మనం ఇలా కుట్టుకున్న తర్వాత మిగతా క్లాత్ ఉంటుంది కదా, అది పోగులుగా లేవకుండా లోపలికి పోయే విధంగా ఇలా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. అలా కుట్టుకుంటే మనకి అనేది ఎన్నిసార్లు వాష్ చేసినా మనకి దారాలు అనేవి పైకి రావు. బ్లౌజ్ అనేది ఎక్కువ రోజులు వస్తుందండి. అలా కుట్టుకుంటే దారాలు లేవకపోవడం వల్ల బ్లౌజ్ అనేది ఒకవేళ వాళ్ళు లావైనా సరే మనకి అంత ప్రాబ్లం ఉండదు. ఇలా కుడితే వాళ్ళకు కూడా నచ్చుతుంది, బి మెయిన్ కస్టమర్లకు నచ్చుతుందండి. అలా కుట్టడం వల్ల కుడితే మనకి కూడా కస్టమర్లు పెరుగుతారు. ఈ విధంగా ఒకసారి చూడండి, బిగినర్స్కి మెయిన్ ఇది. ఇలా బ్లౌజ్ కంప్లీట్ అయిందండి వీడియోలో చూడండి. ఇలా హ్యాండ్స్ ఎలా అయితే ఒకసారి మళ్ళీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి బిగినర్స్ అయితే. హ్యాండ్స్ షోల్డర్ నుంచి హ్యాండ్స్ ఎలా సమానంగా వచ్చినాయో అలా సమానంగా రావాలండి. లేదు అంటే మళ్ళీ ఖరాబ్ బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుంది. ఈ విధంగా బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో ఇంకో కటింగ్తో మీ ముందుకు వస్తాను. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.